Amma tv channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ టీఏ పాండు. ఈరోజు మనతో పాటు మల్లం గ్రామ మాజీ సర్పంచ్ గారైనటువంటి గొలగాని శ్రీనివాస్ యాదవ్ గారు అయితే మనతో పాటు ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి తన విలువైనటువంటి సమాచారాన్ని అయితే మనకు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. నమస్తే సార్,
నమస్కారం. నా పేరు గొలగాని శ్రీనివాస్ యాదవ్ అండి. బుచ్చిపేట మండలం మల్లాం గ్రామ సర్పంచ్గా, మాజీ సర్పంచ్ గతంలో చేశాను. చోడవరం నియోజకవర్గం వస్తుంది.
మీ కుటుంబ వివరాలు.
మా కుటుంబ వివరాలు అంటే మేము ముగ్గురు అన్నదమ్ములమే, నలుగురు అక్క చెల్లెలు ఉన్నారు, మొత్తం ఏడుగురమే. అమ్మ, నాకు పాప అండి.
మీది కుటుంబం అంతా కూడా రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం, ఆ వివరాలు.
అవును. రాజకీయ నేపథ్యం అంటే ఈ గ్రామంలోని పంచాయతీ వ్యవస్థ ఏర్పాటు దగ్గర నుంచి ఈ గ్రామంలో ఒక సర్పంచ్గా మా ఫ్యామిలీ నడుస్తుందండి. మా తాతయ్య గారు ఒక 20 సంవత్సరాలు చేశారు, చిన్ననాయుడు గారు, మా అమ్మ వాళ్ళ ఫాదరు. తర్వాత నాన్నగారు ఒక 20 సంవత్సరాలు చేశారు. తర్వాత మా అన్నయ్య కూడా సర్పంచ్గా చేశాడు. తర్వాత అమ్మ కూడా సర్పంచ్ చేసింది. నేను కూడా 2013 నుంచి సర్పంచ్గా ఎన్నిక కావడం జరిగిందండి.
అయితే మీది ఒక రాజకీయపరమైనటువంటి నేపథ్యం ఉన్న కుటుంబం మీది.
అవునండి.
మీ ప్రస్తావన, రాజకీయ ప్రస్తావన ఎలా మొదలైంది?
నేను మొదటి నుంచి కూడా నేను వైజాగ్లో చదువుకుంటూ ఉండేవాడిని అండి. చదువుకున్న టైంలోని నాకు చిన్నప్పటి నుంచి politics, leadership, college intermediate, 10th క్లాస్లో లీడరు, అలా ఇంటర్లో లీడరు, అదేవిధంగా లా కాలేజీలో కూడా ఒక లీడర్గా విద్యార్థి సమస్యలు హడావుడి, ఏం తగువులు వచ్చినా, ఏం ప్రాబ్లమ్స్ వచ్చినా విద్యార్థుల గురించి ఏదైనా చిన్న చిన్న పోరాటాలు అవి చేసేవాడిని.
అవునండి.
చేస్తే ఆ టైంలో అయ్యన్న పాత్రుడు గారు, అదే ఎంవిఎస్ మూర్తి గారు, వీళ్ళందరూ కూడా నాకు ఎంకరేజ్ చేసి టిఎన్ఎస్ఎఫ్ కిషోర్ అని ఉండేవాడు. మేమందరూ కలిసి నేను టీడీపీలో తెలుగునాడు విద్యార్థి విభాగం టిఎన్ఎస్ఎఫ్ స్టూడెంట్ వింగ్ ఉంటుంది.
అవును, అవునండి, అవునండి, అవును.
ఆ స్టూడెంట్ వింగ్లో నేను జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అయిన తర్వాత నాకు టిఎన్ఎస్ఎఫ్ జిల్లా ఉమ్మడి విశాఖ జిల్లా సెక్రటరీగా ఇచ్చారు. అన్నత కాలంలోనే మంచి పేరు సంపాదించుకొని అయ్యన్న పాత్రుడు గారు దీవెనలతో ఆ టైంలోనే ఓ 3-4 సంవత్సరాల్లోనే 2009 ఆ టైంలోనే టిఎన్ఎస్ఎఫ్ జిల్లా ప్రెసిడెంట్గా కూడా నన్ను నియమించడం జరిగింది. టిఎన్ఎస్ఎఫ్ జాయిన్ అయ్యి ఇంకా ఆ విధంగా రాజకీయాల్లో రావాల్సి వచ్చింది.
ఆ విధంగా మీరు రాజకీయంలో రావాల్సి వచ్చింది.
అవును.
కాకపోతే మీకు సర్పంచ్ అవ్వాలని అసలు ఆ ప్రొఫైల్ ఎలా వచ్చింది అంటారంట? అది
సర్పంచ్ అని కాదు, నాకు యాక్చువల్గా ఏంటంటే 2009 టిఎన్ఎస్ఎఫ్ జిల్లా ప్రెసిడెంట్ చేసిన తర్వాత వైఎస్ఆర్ పార్టీ పెట్టే టైంలో వంశీకృష్ణ గారితో నాకు బాగా పరిచయం ఏర్పడింది.
అవును,
ఆయన ఇన్ఫ్లుయెన్స్ తోటి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆ టిఎన్ఎస్ఎఫ్ సేమ్ విద్యార్థి విభాగం వైఎస్ఆర్ విద్యార్థి విభాగం అని చెప్పేసి నాకు జిల్లా ప్రెసిడెంట్ ఇవ్వడం జరిగింది. ఇస్తే అక్కడ నడుస్తుండగా నాకు అనుకోకుండా మా నాన్నగారికి హెల్త్ ఇష్యూస్ వచ్చాయండి. వస్తే ఇంకా అన్నయ్యకి ముగ్గురు పిల్లలు యాక్ట్, అంటే ముగ్గురు పిల్లలు ఉంటే పోటీ చేయడానికి కంటెస్ట్ లేదు.
అవునండి,
సో నేను లా చేస్తున్నాను వైజాగ్లోనే, ఇమీడియట్గా కంటెస్ట్ చేయాలని చెప్పేసి నా ఒకటికే ఇంకా నాకు మ్యారేజ్ కూడా చదువుకున్న టైంలోనే 2013లో సర్పంచ్గా ఇక్కడ నిలబడాల్సి వచ్చింది.
అవునండి. అంటే కుటుంబ పరిస్థితుల వల్ల
కుటుంబ పరిస్థితి బట్టి సర్పంచ్గా నేను ఈ గ్రామంలో పోటీ చేయాల్సి వచ్చింది. అప్పుడు గెలిచానండి సర్పంచ్.
మీరు సర్పంచ్ అయిన తర్వాత మీ గ్రామంలో డెవలప్మెంట్ చేసిన సందర్భం ఏదైనా, మీ గ్రామంలో చేసిన వర్కుల గురించి?
నాకు తెలిసి నాకు ఆ టైంలో బాగా సపోర్ట్ చేశారు. కేఎస్ఎన్ రాజు గారు ఎమ్మెల్యేగా ఉండేవారు. నాకు చాలా హయ్యెస్ట్ వర్కులు చేశానండి.
అవును.
మొత్తం ఎంబపతిపాలెం కానీ, చిన్నమల్లం కానీ, పెదమల్లం కానీ, కంచర్ల దెబ్బ కానీ ప్రతి వీధికి కూడా సీసీ రోడ్డు వేయడం జరిగింది. ప్రతి అవసరమైన మేరకు చెక్ డ్యాములు, అవసరం మేరకు పెన్షన్లు అయితేనేమి, గ్రామంలో ఉన్న చాలా మేజర్ ఇష్యూస్ క్లియర్ చేయడం జరిగింది. తర్వాత అంగన్వాడీ బిల్డింగ్ కట్టాము. అదేవిధంగా శ్మశానం వరకు కూడా కొంతవరకు పూర్తి చేయగలిగాం. అదేవిధంగా భూపతిపాలెం ఆ టైంలో ఎమ్మెల్యే గారు భూపతిపాలెం మట్టి రోడ్డు ఉండేది.
అవునండి.
మట్టి రోడ్డు ఉన్న భూపతిపాలెంకి తారు రోడ్డు కేఎస్ఎన్ రాజు గారు, అదేవిధంగా మండల నాయకత్వం అందరూ కూడా రిక్వెస్ట్ మేరకు ఆ భూపతిపాలెం తారు రోడ్డు వేయించుకోగలిగాం మట్టి రోడ్డు నుంచి. అదేవిధంగా ఈ రాజాం నుంచి మల్లం తారు రోడ్డు రెండోసారి మళ్ళీ రోడ్డు మీద అక్కడక్కడ ఇది నుంచి మళ్ళీ ఆ రోడ్డు కూడా ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ మేరకు అది కూడా చేయడం జరిగింది. చాలా వర్కులు చేసామండి. అంటే నాకు తెలిసి అన్ని వర్కులు ఎప్పుడు అవ్వాలి. అదేవిధంగా 2016 ఆ టైంలో ఉదువు తుఫాన్ వచ్చిందండి.
అవునండి. అవును.
ఉదువు తుఫాన్ వస్తే మా గ్రామం ఎక్కువ జీవనాధారం మన మామిడి తోట, లేకపోతే జీడి తోటలు ఉండేవి.
జీడి తోటలో. అవునండి. అవును.
మొత్తం అన్నీ కొలాప్స్ అయిపోయింది. కొలాప్స్ అయిపోతే ఆ రోజు ఎమ్మెల్యే గారు హెల్ప్తో, గారి హెల్ప్ తోటి దగ్గర దగ్గర 1,30,00,000 ఇప్పించగలిగామండి.
కేసీఆర్ రాజు గారు, కేసీఆర్. అవునండి. అవును.
ప్రతి ఇంటికి కూడా 20,000, 30,000, 50,000 హుద్హుద్లో నష్టపోయిన ప్రతి రైతుకు కూడా నియోజకవర్గం మొత్తం మీద హయ్యెస్ట్ వర్క్ అదే జనాలకి మేలు చేకూర్చగలిగాను.
ఆ టైంలో చేశారు. ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచారట, అది ఎంతవరకు నిజం?
ఇండిపెండెంట్ అని కాదండి, మా మొదటి నుంచి కూడా మా కుటుంబం తెలుగుదేశం పార్టీతోటే ఉన్నారు. అన్నయ్య కానీ నాన్న కానీ టీడీపీ ఉండేవారు.
అవునండి.
నేను టీడీపీ ఇక్కడ మా గ్రామంలో ఎలా ఉంటుందంటే పార్టీల కంటే వర్గాలండి మొదటి నుంచి.
అవునండి.
అంటే ఈ ఒక వర్గం ఓ పార్టీకి ఉంటే ఇంకో వర్గం ఇంకో పార్టీకి ఉంటుంది.
ఇంకొక పార్టీ ఉంటుంది. అవునండి. అవును.
మేము టీడీపీలో ఉంటే అవతల వాళ్ళు వైసీపీలో కాంగ్రెస్లో ఉంటారు, వాళ్ళు మేము కాంగ్రెస్లో ఉంటే వాళ్ళు టీడీపీలో ఉంటారు.
అవునండి. అవును.
సో ఇలా నడుస్తూ వస్తుంది. నడుస్తూ వస్తుంటే నేను మ్యాక్సిమం నాకు అందరూ కూడా టీడీపీలో సపోర్ట్ చేసి ఆ టైంలో సర్పంచ్ గెలవడం జరిగిందండి.
అలాగనే మీరు టీడీపీతోటే కలిసిగానే ఉండేవారు.
టీడీపీతోటే స్టిక్ అనే ఉన్నాను.
తెలుగుదేశంలో పనిచేస్తూ మొత్తానికి వైసీపీలోకి రావడం జరిగింది.
అవునండి.
దానికి గల కారణం ఏంటంటారు అది?
2019లోనండి నాకు వంశీకృష్ణ గారితో చాలా దగ్గరగా ఉంటానండి నేను. నన్ను బాగా సొంత తమ్ముడిలాగా నన్ను చూస్తారు. నాకు కూడా అత్యంత ఇష్టం వంశీకృష్ణ శ్రీనివాస్ గారు కానీ పల్లా శ్రీనివాస్ గారు కానీ ఇద్దరు కూడా నాకు చాలా క్లోజ్.
అవునండి.
అయితే వంశీకృష్ణ గారు నన్ను వైసీపీలోకి రమ్మని, అదేవిధంగా ధర్మశ్రీ గారు కూడా 2-3 సార్లు నువ్వు రారా తమ్ముడు, నీకు మంచి ప్రయారిటీ ఉంటుంది, నీకు మంచి వాల్యూ ఇస్తాం, పార్టీ కూడా అధికారంలో వస్తుంది, నీకు ఏం కావాలంటే ఆ పనులు చేస్తాం అని చెప్తే ఇంకా నేను వైసీపీలో జాయిన్ అవ్వాల్సి వచ్చింది.
అంటే శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పడం వల్లే మీరు వచ్చారంటారా?
వంశీకృష్ణ శ్రీనివాస్ గారు చెప్పారు, అదే ఎమ్మెల్యే ధర్మశ్రీ గారు కూడా పర్సనల్ జాయిన్ అవ్వాల్సి వచ్చింది.
మీరు ఎంపీటీసీగా పోటీ చేసి ఓడిపోయిన సందర్భం అది వైసీపీలో జరిగిందని, అది ఏంటి, అది అసలు ఏమైంది?
ఇది యాక్చువల్ ఏంటంటే అదో స్టోరీ అండి. ఏంటంటే నాకు జడ్పీటీసీ ఫస్ట్ నాకు మాట ఇచ్చారు, జడ్పీటీసీ ఇస్తాము చేయమని చెప్పాను వైసీపీ నుంచి.
వైసీపీ నుంచి. అవునండి, అవును.
ఎలక్షన్లో జడ్పీటీసీ ఇస్తామంటే జడ్పీటీసీ నేను ప్రిపేర్ అయి ఉన్నాను. ప్రిపేర్ అయిన తర్వాత జడ్పీటీసీ టికెట్ లాస్ట్ మినిట్లో ఇంకా సమీకరణాలు బట్టి ఎంపీపీ అవకాశం ఉంది, ఎంపీపీ చేయమని చెప్పేసి అన్నారు. ఎంపీపీ అంటే ఎంపీటీసీ గెలాలి కదా, ఎంపీపీ అవ్వాలంటే ఎంపీటీసీ గెలవాలి.
అవునండి.
అయితే ఎంపీటీసీ సరే చేస్తానని చెప్పాను. నాకు బీఫామ్ ఇచ్చారు, ఎంపీటీసీ నామినేషన్ వేసాం. వేస్తే అది మనం తక్కువ మెజార్టీతో ఓడిపోవడం జరిగింది.
ఎంతో రాజకీయ అనుభవం ఉంది మీకు.
అవును
పూర్వం నుంచి కూడా మీ తాత తండ్రుల దగ్గర నుంచి కూడా ఎప్పుడు వాటమి అనేది ఎదుర్కోలేదు.
అవును.
ఆ మొట్టమొదటిసారి ఎదుర్కొన్న వాటమి కూడా మీకు అదే, అది ఎలా బాధించింది అంటారు మీకు?
బాధ అంటే ప్రజాస్వామ్యంలో ఏముందండి, గెలిపోవటంలో సహజం, స్పోర్టివ్గా తీసుకున్నాను. ఇంకా ప్రజలకు ఇంకా చేరువ అవ్వాలి, మరింత చేరువ అవ్వాలి, ఇంకా పని చేయాలి అని చెప్పేసి
మీ నియోజకవర్గం పరిధిలో ఉన్న నాయకులు మీతో ఏ విధంగా సంబంధాలు?
నాకు మొదటి నుంచి కూడా చాలా ప్రేమగా ఉంటానండి. నాకు కేఎస్ఎన్ రాజు గారితో చాలా ప్రేమగా ఉండేవాళ్ళు, నన్ను బాగా ప్రయారిటీ ఇచ్చేవారు. ధర్మశ్రీ గారితో కూడా నేను చాలా ప్రేమగా ఉంటాను, అందరినీ ప్రేమిస్తాను. నాకు కూడా ఆ ప్రయారిటీలు ఇస్తారు. స్థానిక నాయకులు కూడా, మండల నాయకులు కానీ, నియోజకవర్గ స్థాయి నాయకులు కానీ అందరూ కూడా శ్రీను అంటే ఓ రెస్పెక్ట్, నాకు వాళ్ళంటే రెస్పెక్ట్, వాళ్ళు నన్ను ప్రేమగా చూసుకోవడం బాగుండేది.
మీరు తెలుగుదేశంలో పనిచేసినట్టు కేఎస్ఎన్ రాజు గారితో మంచి సంబంధం ఉండి పార్టీలోకి మారిపోతున్నానని ఆయనకి మీరు మారిపోయిన తర్వాత ఆయన మిమ్మల్ని కలవడం ఏం జరిగింది?
ఆయన కలవడం కాదండి, ఆయన పెద్దవారు. నాకు తాతయ్య బాబు గారు కానీ, కేఎస్ఎన్ రాజు గారు కానీ మొదటి నుంచి కూడా తమ్ముళ్ళలాగా చూసుకునేవారు.
అడుగుతారు కదండి,
ఇంకా పరిస్థితులు, స్థానిక పరిస్థితులు, ఇంకా చెప్పాను కదండి, స్థానిక పరిస్థితులు బట్టి మారాల్సి వచ్చింది.
ఏం తమ్ముడు ఎలా చేసావు? అవునండి, అవునండి, మారవచ్చింది.
ఇంకా ఇప్పుడు కూడా నాకు స్థానిక నాయకత్వాలు ఎమ్మెల్యే ధర్మశ్రీ గారితో కూడా నాకు ఎటువంటి సమస్య లేదు. ఇంకా నా పరిస్థితులు బట్టి, నా స్థానిక పరిస్థితులు బట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు మంచి విజన్ ఉన్న నాయకుడు, అభివృద్ధి అయితే లేదు ప్రజెంట్, మీరు చూస్తున్నారు.
అవును,
ఎంత ఘోరంగా ఉందంటే ఒక సీసీ రోడ్డు వేసుకోలేని పరిస్థితి, ఒక్క కాలువలు కట్టుకోలేని పరిస్థితి, వర్కులు లేవు, అదేవిధంగా ఒక కంపెనీలు లేవు, ఇండస్ట్రీస్ లేవు.
అవునండి, అవును.
నాకు తెలిసి సుజల స్రవంతి ప్రాజెక్టు 2019 ముందు స్టార్ట్ అయ్యి ఉంటే ఈ పాటికి మా ఊర్లోని చుట్టుపక్కలంతా ఈ బెల్ట్ మొత్తం పచ్చగా ఉండేది.
అవునండి, పచ్చగా ఉండవాలి.
ఆ సుజల స్రవంతి ప్రాజెక్టు ఉత్తరాంధ్రకు రాలేదు.
అవును,
అదేవిధంగా ఇక్కడ ఆ టైంలోని మన ఏపీఐఎస్ వాళ్ళు, ఇది మొత్తం ఎక్కువ బంజరు భూములు ఉన్న ప్రాంతం ఈ ఏరియా, 10,000 ఎకరాల పైన ఉంది.
ఎక్కువ. అవునండి, అవునండి, అవును.
ఇక్కడ ఏపీఐఎస్ ద్వారా ఇక్కడ ఇండస్ట్రీస్ వస్తాయి అనుకున్నాం, అవి కూడా అయిపోయాయి. అభివృద్ధి శూన్యంగా ఉంది. ఈ టైంలో ఇంకో తరం వెనక్కి వెళ్ళిపోతాం. అందుచేత నేను తెలుగుదేశం పార్టీలోనే నడవాలనుకుంటాను. ఒక విషయం అర్థం చేసుకోవాలండి మనం, అంటే నేను అంత పెద్ద స్థాయి నాయకుడిని కాదు, అంత చెప్పేవాడు కాదు. విషయం ఏంటంటే మనం చేపలు పట్టుకోవడానికి గేలం ఇవ్వాలి తప్ప కానీ డైరెక్ట్గా చేపలు తెచ్చి వండి పెట్టేస్తే ఆడి పని ఎప్పుడు చేస్తాడు?
అవును.
ఇవ్వాలి, కొన్ని కొన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలి, కానీ మరీ దారుణంగా ప్రతిదానికి కూడా డబ్బులు ఫ్రీగా ఇవ్వడం కరెక్ట్ కాదేమో అని నా అభిప్రాయం.
అయితే వాలంటీర్ బాగుండండి.
దానికంటే ఉపాధి కల్పిస్తే అభివృద్ధి బాగుంటుంది.
అవునండి, అవునండి.
అది
ఇంతకుముందు తెలుగుదేశం వ్యవస్థలో జన్మభూమి కమిటీ పెట్టి ఏ పథకం రావాలన్నా ఏది కావాలన్నా సరే అందులో వాళ్ళు ఏదైనా చెప్తే చేసేవారు.
భూమి కమిటీ అంటే అందులో తప్పేం లేదండి. అంటే ఒక ఐదుగురితోటి ఒక కమిటీ వేసి అందులో ముగ్గురు మహిళలు, ఇద్దరు మగవాళ్ళు వేసి ఏదైనా అప్రూవల్కి అందరికీ తెలియపరచడానికి ఒక కమిటీ వేసి పెట్టారు. అది అసలు వాళ్ళకి ఏ అవినీతి లేదు, ఏ ప్రాబ్లం లేదు.
అవునండి, అవునండి, ఏం లేదు
కానీ దాన్ని ఏదో పెద్ద తప్పులా చూపించారు.
చేసి.
అసలు ఏ తప్పు చేయలేదు వాళ్ళు.
అవునండి, అవును.
జన్మభూమి కమిటీ చాలా బ్రహ్మాండంగా నడిచేది.
సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి వాలంటరీ వ్యవస్థపై మీ అభిప్రాయం ఒక సీనియర్ మోస్ట్ నాయకులుగా?
వాలంటరీ వ్యవస్థ వల్ల గ్రామంలోని నాయకత్వానికి విలువ లేకుండా పోయింది. ఈరోజు ఒకప్పుడు నాయకుడికి విలువ ఉండేది. పార్టీలో కష్టపడిన అక్కడున్న ఎవరైతే 10 మంది వాళ్ళకి వచ్చి నాయకత్వానికి విలువ ఇచ్చేవారు. ఈరోజు వాలంటరీ అసలు వాలంటీర్ దగ్గరికి వెళ్తున్నారు తప్ప కానీ నాయకుల దగ్గరికి ఎవరు రావట్లేదు.
అవునండి,
ఆ వాలంటరీ కూడా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళు ఒక కోఆర్డినేషన్ కానీ, నాయకత్వంతో కోఆర్డినేషన్ కానీ, లేకపోతే మాట్లాడుకొని చేయడం కానీ చేయట్లేదు. వాళ్ళకి నచ్చిన పద్ధతిలో వెళ్ళిపోతున్నారు. నాకైతే మాత్రం వాలంటీర్ వ్యవస్థ కరెక్ట్ కాదనిపిస్తుంది. అయినా సరే పాపం వాళ్ళ శాలరీ కూడా 5,000 జీతం.
అవునండి, అవునండి,
5,000 జీతానికి వాళ్ళని పాపం డిగ్రీ చదివి లేకపోతే ఇంజనీరింగ్ చేసి వాళ్ళు 5,000 శాలరీ చేస్తున్నారంటే వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. పోనీ పెట్టిన వాళ్ళు ఏదో శాలరీ ఎక్కువ పెట్టి వాళ్ళకి మంచిగా శాలరీ ఇచ్చి చేసినా ఆ పని ఏం చేస్తున్నారో వాళ్ళు ఏం చేస్తున్నారు, నాయకులు ఏం చేస్తున్నారు, ఈ నాయకులకి జనాలకి సంబంధం లేకుండా చేయడం అది ఎందుకు నాకు కరెక్ట్ కాదనిపిస్తుందండి.
అవునండి, ఎక్కువ పనులు అప్పచెప్తున్నారు. ఓకే. అయితే మీరు తెలుగుదేశం నుంచి వైసీపీలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ గారు మీపై చూపించే అభిమానం?
ధర్మశ్రీ గారు నాకు ప్రయారిటీ బాగానే ఇచ్చేవారండి. నన్ను బాగా చెప్పాను కదండి, నన్ను చాలా ప్రేమగా చూసుకునేవారు.
అవునండి, అవును.
నాకు ఎమ్మెల్యే గారితో కానీ నాయకులతో కానీ ఎవరితో ఏ ప్రాబ్లం లేదండి. నా కుటుంబ నేపథ్యం, నా బంధువర్గం, నా ఫ్యామిలీ అంతా కూడా తెలుగుదేశం పార్టీతోటే ఉన్నారు. సో నేను తెలుగుదేశం పార్టీతో వెళ్ళడమే మంచిదని నిర్ణయించుకున్నాను.
ఓకే శ్రీనివాస్ గారు, మరి మీరు లా ప్రాక్టీస్ చేస్తామని చెప్పేసి మాకు తెలిసింది, దాని గురించి ఏంటి అసలు? మీరు ఎప్పుడు లాయర్గా అవుతారా లేదంటే ఈ పొలిటికల్ పరంగానే కొనసాగిస్తారా?
నేను 2011లో బిఎల్ పూర్తి చేయడం జరిగిందండి. యూనివర్సిటీలో 2013లో ఎంఎల్ మాస్టర్ లా క్రిమినల్ లా చేయడం జరిగింది. అయితే 2013 ఇలా లా పూర్తి చేసిన మొదటి నెల రోజుల్లోనే, ఎన్రోల్మెంట్ చేసిన ఒక నెల రోజుల్లోనే ఇక్కడ అనుకోకుండా సర్పంచ్గా నిలబడాల్సి వచ్చింది. నా ఫ్రెండ్స్ అందరూ హ్యాపీగా మంచిగా ప్రాక్టీస్ చేసుకుంటున్నారు, హైదరాబాద్లో కానీ, విజయవాడలో కానీ, లేకపోతే వైజాగ్లో కానీ, అన్ని కోర్టులో కూడా నా ఫ్రెండ్స్ అందరూ చేసుకుంటున్నారు. నేనైతే మాత్రం ఇంకా ప్రాక్టీస్ ఒక నెల రోజులు కూడా చేయలేదండి. <laughs> డైరెక్ట్గా రాజకీయాల్లో రావడం, ఇంక ఈ రాజకీయాల్లో కొనసాగడం జరుగుతుంది.
అయితే రాజకీయాల పరంగా కొనసాగుతారు. అయితే మీకు బాగా సినిమా వాళ్ళతో పరిచయాలు బాగున్నాయి, సినీ ఫీల్డ్లోకి వెళ్ళే అవకాశం ఏమన్నా?
అవునండి.
ఆల్రెడీ మీరు ఏదో
సినీ ఫీల్డ్ కాదండి, సినిమాలు చెప్తాను, అది కూడా చెప్తానండి.
సినిమాలో చేశారు కదా,
యాక్చువల్ ఏంటంటే వంశీకృష్ణ గారు ప్రొడ్యూసర్ అండి. ఆయన సోలో, రారా కృష్ణయ్య, నువ్వా నేనా అలా పలు సినిమాలు చేయడం జరిగింది. ఆ సినిమా చేసేటప్పుడు నేను హైదరాబాద్లో ఉండేవాడిని. ఆ సినిమాల దగ్గర నేను కొంచెం అన్నితో పాటు ఉండేవాడిని.
షూటింగ్లు అన్నీ చేసినట్టు ఉండేవారు.
అంటే అక్కడే ఉండేవాడిని.
అవునండి, అవును.
ఉంటే ఆ నువ్వా నేను సినిమాలోని ఆ డైరెక్టర్ చిన్న రోల్ ఉంది చేస్తావని అడిగారు. చేస్తానని సరదాగా అనమాట. అది చిన్న క్యారెక్టర్ చేశాను.
ఆ రాజకీయాల్ని రెండు విధాలుగా చేసుకెళ్తున్నారు.
లేదండి, లేదు లేదు లేదు, నాకు సినిమా అనుకోకుండా ఆ సినిమాలో చేయాల్సి వచ్చింది, సరదా చేశాను అంతే. అది నాకు వృత్తిపరంగా ఏం కాదు, సరదా చేశాను అంతే.
అవును. అవును. అయితే ఒక అనుభవం ఉన్న నాయకుడిగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి, మాజీ సీఎం చంద్రబాబు నాయుడు గారికి తేడా ఏంటంటారు వాళ్ళిద్దరికి?
చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉన్న నాయకులు అండి. 2047 గురించి ఇప్పుడు ఆలోచిస్తున్నారు. అప్పుడు అందరూ 2020 అంటే అందరూ వెటకారం వాడేవారు. 2004, 2005 అటు 2001 ఆ టైంలో 2020 విజన్ 2020 అంటే, విజన్ 2020 అంటే ఇప్పుడు కనిపిస్తుంది హైదరాబాద్ కానీ లేకపోతే అప్పుడు చేసిన పనులే ఎక్కువ మ్యాక్సిమం కనిపిస్తున్నాయి.
అవునండి. అవునండి.
సో ఆయన విజన్ వేరు, ఈయన పరిపాలన వేరు. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారి విజను, ఆయన ఆలోచన విధానం నాకు బాగా నచ్చింది.
ఆయన ఎప్పుడూ డెవలప్మెంట్ కోసం ఆలోచిస్తారు.
డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తాను.
ఈయన
ఈయన అసలు ఇది వేరు, అసలు కంప్లీట్గా కంపల్సరిగా ఈ టర్మ్ మాత్రం చంద్రబాబు నాయుడు నాయకత్వం కావాలండి.
అవును. వైసీపీలో నుండి ఇప్పుడు తెలుగుదేశంలోకి ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నారు అసలు?
నేను వైసీపీ నుంచి తెలుగుదేశంకి వెళ్ళడానికి కారణం, ముఖ్యమైన కారణం నాకు మొదటి నుంచి చెప్పాను కానీ వంశీకృష్ణ గారితో బాగా పరిచయం. అదేవిధంగా పల్లా శ్రీనివాస్ నాకు అత్యంత ఆప్తులు. పల్లా శ్రీనివాస్ గారు, వంశీకృష్ణ గారు. వంశీకృష్ణ గారు జనసేన పార్టీలోకి వెళ్ళిపోవడం జరిగింది. నాకు మా స్థానికంగా ఫస్ట్ నుంచి కూడా మా బంధువర్గం అంతా కూడా టీడీపీ. సో నేను మొదటి నుంచి కూడా టీడీపీ, మా అన్నయ్య టీడీపీ, ఈ గ్రామంలో కూడా టీడీపీ, బయట అంతా.
అవునండి.
సో టీడీపీకి వెళ్ళిపోవాలని ఆలోచన వచ్చి టీడీపీకి వచ్చాను, వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
టీడీపీ వెళ్ళిపోదాం. ఎప్పటికంటే ఒక కప్పుకుందాం
19వ తారీఖు గౌరవ మా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే కేఎస్ఎన్ రాజు గారు, తాతయ్యబాబు గారు, అదేవిధంగా మా మండల నాయకత్వం, నియోజకవర్గ నాయకత్వం వీళ్ళందరూ కలిపి లోకేష్ బాబు గారి సమక్షం, లోకేష్ బాబు గారు ఇక్కడికి వస్తున్నారు శంకారాంకి వడ్డాది. ఆ మీటింగ్లో లోకేష్ బాబు సమక్షంలో జాయిన్ అవ్వడానికి ఒక 1000 మందితోటి జాయినింగ్ పెట్టుకున్నాను.
పెడతాం. సరేనండి. మరి ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ గారు మీరంటే బాగా ఇష్టం. మరి అటువంటి వ్యక్తి దృష్టికి మీరు ఆ పాయింట్ తీసుకెళ్ళారు. అసలు మీరు మారిపోవడానికి కారణం గ్రామంలోనే సపోర్ట్ లేక, లేదంటే అసలు ఏంటి అసలు మెయిన్?
మరి చెప్పాను కదండి, నాకు ఒక ఆలోచన, ఈ టర్ము తెలుగుదేశం పార్టీ రావాలి. నాకు చెప్తున్న స్థానిక నాయకత్వంతో కానీ లేకపోతే ఎమ్మెల్యే గారితో కానీ ఎవరితో కూడా నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. నేను అందరితో చాలా ప్రేమగా ఉంటాను, చాలా మంచిగా ఉంటాను, నన్ను కూడా మంచిగా చూసుకుంటారు. ఈ టర్ము ఎట్టి పరిస్థితులు కూడా తెలుగుదేశం పార్టీ రావాలి, చంద్రబాబు నాయుడు సీఎం అయితేనే ఈ రాష్ట్రం బాగుంటుంది. లేదు మనం నాలా చదువుకున్న వాళ్ళు లేకపోతే యంగ్స్టర్స్ లేదా మనం ఇంకా తప్పుడు అడిగేస్తే ఇప్పటికే 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది రాష్ట్రం, ఇంకొకసారిగా మళ్ళీ కానీ అయితే మాత్రం చాలా వెనకబడిపోతాం.
అవునండి.
సో ఆ విధంగా
అయితే మీరు తెలుగుదేశంలోకి వెళ్ళిపోయిన తర్వాత తెలుగుదేశం 2024లో తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకురావడం కోసం మీరు ఏ విధంగా కృషి చేస్తారంట?
అవును, నేనైతే నాకు తెలిసిన వాళ్ళందరితో కూడా కష్టపడి పని చేస్తాను, పార్టీ కమిటెడ్గా ఉంటాను, ఎక్కడున్నా సరే నమ్మకంగా ఉంటాను. నేను నిజాయితీగా మనల్ని నమ్మిన వాళ్ళకి హెల్ప్ చేస్తాను, పార్టీ కష్టపడి పనిచేస్తాను. ఖచ్చితంగా మెజారిటీ వచ్చేలాగా మా చుట్టుపక్కల గ్రామాలన్నింటిలో, మా నియోజకవర్గంలో నాకు తెలిసిన బంధువర్గం అందరితో కూడా పనిచేసి గట్టిగా మంచి మెజారిటీ వచ్చేలా ట్రై చేస్తాను.
చేస్తారు. అయితే ఇప్పుడు మన చోడవరం నియోజకవర్గానికి వస్తే జనసేన తెలుగుదేశం పొత్తు ఉంది అని అంటున్నారు. కాకపోతే ఇంకా కన్ఫర్మ్ కాలేదు. కాకపోతే ఈ సీట్లు ఎమ్మెల్యే సీటుకి ముగ్గురైతే ప్రిఫరెన్స్ చూపిస్తున్నారు.
అవును, నాకు ఎవరికి ఇచ్చిన పార్టీకి పనిచేస్తాం.
ఎవరైతే బాగుంటుందని మీ అభిప్రాయం?
నాకు చెప్తున్నా కదా, నా స్థాయి అది కాదు. యాక్చువల్గా నేను ఎమ్మెల్యే ఎవరిచ్చినా పార్టీకి నమ్మకంగా పనిచేద్దాం వెళ్ళిన తర్వాత ఎమ్మెల్యే ఎవరైతే మనకేటండి, ఆ కూటమి గెలవాలి, జనసేన టీడీపీ కూటమి అధికారంలో రావాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి, అదే ఆలోచన.
అవునండి.
ఆ ఎమ్మెల్యే ఎవరికి ఇచ్చినా పార్టీ కమిటెడ్గా పనిచేస్తాం.
మీరు తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారు కాబట్టి ఏం ఆశించి వస్తున్నారు?
ఏం ఆశించాం కదా, నేను పార్టీ అంటే కమిటెడ్గా పనిచేయాలని ఆలోచనలు ఉన్నాను. తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా అభిమానం. పార్టీ ఏ పని చెప్తే ఆ పని చేస్తాను. వాళ్ళు చెప్పిన ప్రకారం పార్టీ కమిటెడ్గా ఉంటాను, పార్టీకి నమ్మకంగా పనిచేయగలను.
గొలగాని శ్రీనివాస్ యాదవ్ గారు తన ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొని తన విలువైనటువంటి సమాచారాన్ని అయితే మనకు అందించడం జరిగింది. ధన్యవాదాలు.
Thank you అండి.